చివరగా ఏ గుంపు అయ్యానంటే ఏడవ గుంపు. ఏడవ గుంపు ఎక్కడ కనిపిస్తూ ఉంది అంటే యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము డెబ్బై డెబ్బై ఒకటి చదవండి తల్లి.
సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడయుండి ఆయన అప్పగింపబోవుచుండెను గనుక వారిని గూర్చి ఆయన ఈ మాట చెప్పెను చెప్పెను.
సీమోను ఆ చదువు తల్లి. యూదా పన్నెండు మందిలో ఒకడై ఉండి గనుక వారిని గూర్చి ఈ మాట చెప్పెను. చివరగా జాగ్రత్తగా విందాం. ఒకటవ గుంపు ఏమిటనంటే ఆయన సూచక క్రియలను చూశారు, వెంబడించారు. రెండవదిగా ప్రవక్తను వెంబడించారు. మూడవదిగా ఈ శరీరానికి సంబంధించిన ఆహారం కోసం వెంబడించారు. నాలుగవదిగా అవిశ్వాసముతో వెంబడించారు. ఐదవదిగా సనుగుకుంటూ వెంబడించారు. ఆరవదిగా ఒక్క గుంపు కూడా ఆయన దగ్గర లేదు. అందుకే దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, గుంపులన్నీ వెళ్ళిపోయాయి, ఎవరు ఉన్నారో తెలుసా? ఆయన చక్కటి మాట మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి చదవండి తల్లి, అరవై తొమ్మిదవ వచనము చదవండి. నీవే దేవుడు అని నీవే నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నేను మిమ్మును పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా? హల్లెలూయా. ఎంతమంది మిగిలారు తెలుసా? అన్ని గుంపులు వారు, ఆరు గుంపులు వారు వెనకకు వెళ్ళిపోయారు. కానీ యేసయ్య దగ్గర ఉన్న గుంపు ఎవరో తెలుసా? పన్నెండు మంది శిష్యుల. చప్పట్లు కూడా దేవాది దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మధ్యాకాశములకు ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన దూతలతో, ఇదిగో నీతిమంతుల సమూహముతో ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయనతో ఎవరు ఎత్తబడతారో తెలుసా? ఆయనతో ఉన్నవారు మాత్రమే ఎత్తబడతారు. ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని ఆయన ఎన్నుకున్నవారు మాత్రమే, ఆయన నిలబడిన వారు మాత్రమే, ఆయన వాక్యములో నిలబడిన వారు, ఆత్మ పొందుకున్న వారు మాత్రమే ఆయన మధ్యాకాశములో ఆయనతో నిలబడతారు. హల్లెలూయా. మిగతా వారందరూ వెనకకు వెళ్ళిపోతారు. మిగతా వారందరూ భూమి మీద ఉంటారు. మిగతా వారందరూ వెరవబడతారు. తల్లి, ఈరోజు దేవాతి దేవుడు మాట్లాడుతున్నారు, వారందరూ వెళ్ళిపోయారు. నేను మిమ్మల్ని ఏమి చేశానో తెలుసా? నేను పన్నెండు మంది నేను ఎన్నుకున్నాను, పన్నెండు మందిని ఏర్పాటు చేసుకున్నాను, పన్నెండు మందిని పేరు పెట్టి పిలిచాను. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఎవరిలా ఉన్నావో తెలుసా? నువ్వు రక్షింపబడ్డావంటే, ఆయన రక్తధారలో కడగబడి నువ్వు ఇక్కడ కూర్చున్నావు అని అంటే ఆయన చేసిన మేలు ఏమిటో తెలుసా? నిన్ను పేరు పెట్టి పిలిచాడు, నిన్ను రక్షించాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చొని ఉన్నావు. హల్లెలూయా. ఈరోజు పన్నెండు మంది మిగిలిపోయారు. పన్నెండు మంది శిష్యులతో దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడు. ఆరు సమూహాలు వెళ్ళిపోయా, మీరు మాత్రమే ఉన్నారు. కానీ మీలో ఒక్కడు కూడా నన్ను అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, నన్ను అమ్మేస్తూ ఉన్నాడని చెప్పి ఇస్కరియోతు యూదా కోసము దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు అందరూ రక్షింపబడ్డాం, ఈరోజు అందరూ ఆత్మ పొందుకున్నాం, ఈరోజు అందరూ పరిశుద్ధులుగా మనము తీర్చబడుతున్నాం. అందరూ ఆయన రొట్టెలో, ఇదిగో ఆయన యొక్క శరీరంలో ఇదిగో మనం సేవించడానికి కూర్చుని ఉన్నాము. కానీ పన్నెండు మంది శిష్యుల్లాగా మనం ఉంటూ ఉన్నామా? లేదా ఒక్కడు సపరేట్ అయిపోయాడు. దేవాది దేవుడు వాడు పేరును కూడా దేవాది దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. పన్నెండు మందిలో ఒకడు ఉన్నాడు. అతను ఎవడో తెలుసా? అతనుకు పేరు పెట్టాడు, అతను సాతాను. ఎందుకు సాతాను తెలుసా? కపట హృదయము కలిగి ఉండి ప్రభు బల్లలో పాల్గొంటూ ఉన్నాడు. కపటమైన హృదయాన్ని కలిగి ఉండి ప్రభు బల్లలో పాల్గొంటూ ఉన్నాడు. వాడి ఉద్దేశము వేరు, వాడి లక్ష్యము వేరు. వాడి లక్ష్యం ఏమిటో తెలుసా? ఈ శరీరానికి సంబంధించిన ఆహారము, శరీరానికి సంబంధించిన ధనము. ధనము కోసం ఏమి చేశాడంటే యేసయ్యనే ముప్పై వెండి నాణాలకు అమ్మివేశాడు. దేవాంతి దేవుడు తెలుసుకున్నాడు, వారికన్నా వీడు దౌర్భాగ్యుడు, వాడి కన్నా వీడు దుష్టుడు. వాడికి ఇస్కరియోతు యూదా, ఇస్కరియోతు యూదాకి దేవాది దేవుడు పేరు పెడుతూ ఉన్నాడు, అతను సాతానుడు, అతను సాతానుడు. ఈరోజు ఏ విధముగా ఉంటూ ఉన్నాం మనం? ఈరోజు ప్రభు వలన సేవిస్తూ ఉన్నాం. ఈరోజు నీ ఇష్టం వచ్చినట్లు తిరిగి, ఈ నెలంతా ఇష్టం వచ్చినట్లు త్రాగి, ఈ నెలంతా ఇష్టం వచ్చినట్లు సీరియల్స్ చూసి, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడి, ఇష్టం వచ్చినట్టు సరుగుకొని, ఇష్టం వచ్చినట్టు శరీరానుసారంగా నీ శరీరాస నేత్రాస జీవపు డమ్మము కలిగి ఈరోజు పరిశుద్ధురాలుగా ఇక్కడ కూర్చొని ఉన్నావమ్మో. ఈరోజు దేవాంతి దేవుడు అలాంటి వారి కోసం మాట్లాడుతూ ఉన్నాడు. పన్నెండు మందిని దేవాంతి దేవుడు చూశాడు, కానీ ఒక వ్యక్తిని పన్నెండు మందిలోంచి ఒక గుంపును వేరు చేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు వేరు చేశాడంటే అయ్యా అనంటే దేవాతి దేవుని సాక్షాత్తు దేవాతి దేవునే అమ్మివేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటో తెలుసా? వెనుకకి వెళ్ళిపోతే సరిపోను, ఆరు గుంపులతో వెనకకి వెళ్ళిపోతే సరిపోను, కానీ అప్పగింపబడే గుంపులో ఎవరున్నారో తెలుసా? ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఈ మధ్యకాల సమయంలో వాక్యము వింటున్నా ఓ తల్లి చెల్లి, సీరియల్ కోసం దేవాతి దేవుని అమ్మేశావా? వ్యభిచారం కోసం అమ్మేశావా? అబద్ధము కోసం అమ్మేశావా? వడ్డీ వ్యాపారము కోసము దేవాతి దేవుని ధనము కోసము ఇస్కరియోతు యూదా వెండి నాణెములకు అమ్మి వేసినట్లు ఈరోజు నువ్వు అమ్మి వేసావేమో. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏ విధముగా మనం ఉంటూ ఉన్నాం? ఈరోజు పరిశుద్ధ పరమైన బల్లను నువ్వు సమీపించాలంటే నీ రక్షణ వస్త్రము నీ దగ్గర ఉండాలి. నువ్వు పవిత్రముగా ఉండాలి. నీలో పవిత్రమైన మాటలు ఉండాలి, పవిత్రమైన చూపులు ఉండాలి, పవిత్రమైన తలంపులు ఉండాలి, పవిత్రమైన నడకలు, పవిత్రమైన జీవితము నీ జీవితంలో ఉండాలి. ఈరోజు పవిత్రత లేడు ఇస్కరియోతు యూదా. అపవిత్రత పెట్టుకొని, కపటమైన హృదయాన్ని పెట్టుకొని, యథార్థత లేకుండా ఈ యొక్క పాలు పంపులు పొందడానికి చెయ్యి పెట్టాడు తల్లి. ఈరోజు ఎన్నిసార్లు దేవాతి దేవుడు హెచ్చరించాడో ఇస్కరియోతు యూదాను ఒక్కసారి చూద్దాం. మత్తయి ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఒకటో వచనము చదవండి తల్లి. ఇరవై ఒకటో వచనం.
వారు భోజనము చేయుచుండగా ఆయన మీలో ఒకడు నన్ను అప్పగించునని అప్పగించునని
వారు భోజనము చేయుచుండగా మీలో నన్ను ఒకడు అప్ప అప్పచెప్పు అప్పగించునని మీతో నేను నిశ్చయముగా చెబుతూ ఉన్నాడు.
నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
హల్లెలూయా. ఆయన మాట్లాడే మాట ఏమిటో తెలుసా? నిశ్చయముగా ఇక్కడ ఎవరో కూర్చున్నారు, నేను నిశ్చయముగా చెబుతూ ఉన్నాను. వాడు శరీరానుసారంగా కూర్చున్నాడు, శరీరానుసారముగా ఇదిగో మాట్లాడుతున్నాడు, శరీరానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి మీలో ఎవరో ఒకరు నన్ను అప్పగిస్తూ ఉన్నారు. ఒకటోసారి దేవాతి దేవుడు హెచ్చరించాడు. రెండోసారి ఇరవై మూడో వచనము చదవండి తల్లి.
ఆయన నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచిన వాడెవడో వాడే నన్ను అప్పగించువాడు అప్పగించువాడు మన
ఆయన నాతో కూడా ముంచిన వాడు ఎవడో వాడే నన్ను అప్పగిస్తూ ఉన్నాడు. ప్రవర్తన మార్చుకోలేదు యూదా, ఇంకా ఒక అడుగుకు ముందు వేశాడు. యేసయ్య ప్రభు బలను విరిచేటప్పుడు, ఆ రొట్టెను విరిచేటప్పుడు, ఆ ప్రార్థన చేసేటప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదటి మాట, ఎవరో నన్ను అప్పగిస్తూ ఉన్నారు. రొట్టెను విరిచాడు. ఇది అతను ప్రవర్తన మార్చుకోలేదు. రొట్టెను విరిచి చేతిలో పెట్టేటప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఎవరో నన్ను రొట్టెను పట్టుకున్నవారు, ఇదిగో ద్రాక్ష రసము, ఇదిగో ఆయన యొక్క రక్తము త్రాగేవారు, ఎవరో నన్ను అప్పగిస్తూ ఉన్నారు. రెండోసారి మాట్లాడాడు, ప్రవర్తన మార్చుకోలేదు, తన అభిప్రాయాన్ని మార్చుకోలేదు. మూడవసారి ఇరవై ఐదో వచనము చదువు తల్లి. ఇరవై ఐదు.
ఆయనను అప్పగించిన యూదా బోధకుడా నేనా అని ఆయన అడుగగా అడుగగా ఆయన
ఆయనను అప్పగించిన యూదా, బోధకుడా నేనా ఆయనను అడుగగా మూడవసారి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఏమిటో తెలుసా? ఎవరో ఇంకా ఇక్కడ ఉన్నారు, నన్ను అప్పగిస్తూ ఉన్నారని చెప్పినా సరే అతను పశ్చాత్తాపము లేకుండా బరి తెగించి కపటమైన హృదయము కలిగి ఉండి ఏమి చేశాడంటే ఆ యొక్క రక్తమును, ఆ యొక్క శరీరమును సేవించాడు. ఈరోజు దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఏ గుంపులో నువ్వు ఉంటూ ఉన్నావు? పన్నెండు మందిని పిలుచుకున్నట్టు దేవాతి దేవుడు ఇక్కడ కూర్చున్న వారందరినీ పిలిచాడు. ఈరోజు ఏ విధమైన గుంపులో నువ్వు ఉంటూ ఉన్నావు తల్లి? నువ్వు పరిశుద్ధురాలుగా కనబడుతున్నావు, పైకి నేను పరిశుద్ధుడిగా కనబడుతూ ఉన్నాను, కానీ నీలో పాప తలంపులు ఉంటే, నీలో శరీర తలంపులు ఉంటే, నీలో శరీర ఏచ్ఛలు, ఆ పాపం అనేది ఉండి ఈరోజు నువ్వు నువ్వు చెయ్య పెడుతూ ఉన్నావేమో. ఆయన అంటూ ఉన్నాడు, పరిశీలించుకోండి, పరిశోధించుకోండి, అయోగ్యముగా దీనిలో పాత్రలో చెయ్యి వేయొద్దు. మూడు సార్లు గద్దించిన, మూడు సార్లు దేవాది దేవుడు చెప్పినా సరే కఠిన హృదయము కలిగి ఉండి తీసుకోవడం వల్ల అతను అతని శిక్షా విధిలో పడిపోయాడు. ఈరోజు నువ్వు ఏ గుంపులో ఉంటూ ఉన్నావు? ఈరోజు దేవాతి దేవుడు ఎందుకు ఈ ఆ యొక్క ఏడు గుంపుల కోసం దేవాతి దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడంటే, నువ్వు శారీరక సంబంధించిన మనిషివి, ఆత్మ సంబంధముగా నువ్వు మారాలని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు తల్లి. ఎందుకయ్యా ఈ ప్రభురాత్రి భోజనం అనంటే, నీ నువ్వు ప్రభురాత్రి భోజనము పరిశుద్ధముగా రక్షణ వస్త్రము కలిగి ఉండి నువ్వు తీసుకుంటే ఆయన మాట్లాడే మాట ఏమంటే తెలుసా? నేను వారిలో ఉంటాను, వారు నాలో ఉంటారు. నేను వారికి నిత్య జీవాన్ని ఇస్తాను. అంతేకాదు, వారు చనిపోయిన తర్వాత వారిని నేను లేపుతాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఎందుకు నువ్వు తీసుకుంటూ ఉన్నావు?
ఈరోజు అందరూ తీసుకుంటూ ఉన్నావు, తీసుకుంటూ ఉన్నావా? ఓ తల్లి చెల్లి, ఇస్కరియోతు మనస్తత్వము కలిగి ఉండి నువ్వు తీసుకోవద్దని యాజకుడుగా నేను ప్రాధేయపడుతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నీకు పదే పదే సార్లు నీకు బోధిస్తూ ఉన్నాడు. ఎవరు చూసినా ఎవరికి చూడకపోయినా ఆ పదకొండు మంది శిష్యులకు తెలీదు ఇస్కరియోతు కోసము, కానీ దేవాతి దేవునికి తెలుసు తల్లి. ఈరోజు నువ్వు ఇక్కడ కూర్చొని ఉన్నావు, నువ్వే పాపములో ఉన్నావో నీ బిడ్డలకు తెలియకపోవచ్చు, నీ కుటుంబ సభ్యులకి తెలియకపోవచ్చు, కానీ ఎవరికి తెలుసు తెలుసా? పరిశుద్ధాత్మ దేవునికి తెలుసు. ఆయన అంటూ ఉన్నారు. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ చివరగా మాట్లాడుతూ ఉన్నాడు, ఇది నిజమైన ఆహారము, ఇది నిజమైన పానీయమై ఉన్నది. ఇది మీరు తీసుకోవడం వల్ల మీరు బ్రతుకుతారు, మీరు జీవిస్తూ ఉంటారు. అంత్యకాల దినములో నేను వారిని పైకి లేవనెత్తుతానని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవాతి దేవుడు నీతో మాట్లాడాడు. నిర్ణయాన్ని నీకే వదిలేస్తూ ఉన్నాడు ఆయన. ఈరోజు నీ హృదయాన్ని కఠినం చేసుకుంటావా, లేదా నీ పాపాన్ని ఒప్పుకుంటావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఎందుకు ఈ ఆరు ఏడు యొక్క ఆ యొక్క గుంపుల కోసం దేవాది దేవుడు మాట్లాడాడు అంటే, మొట్టమొదటి గుంపు ఆయన సూచక క్రియల గుంపు. ఏమిటయ్యా సూచక క్రియలు అంటే, ఈ నీకు నాకు కనిపించే సూచక క్రియ కాదు. ఆయన మాట్లాడే సూచక క్రియ ఏమిటయ్యానంటే, ఆయన యోనా గురించి తప్ప ఏ సూచక క్రియ కూడా నేను వీరికి చెప్పలేదు. ఏమిటి ఆ సూచక క్రియ అంటే ఆత్మీయ సూచక క్రియ. హల్లెలూయా. ఏమిటి యోనా అంటే, యోనా కడుపులో, యోనా ఆ మత్స్యము ఆ యొక్క తిమింగంలో కడుపులో ఏ విధముగా యోనా మూడు రాత్రులు గడిపాడో, మరణించాడో, అదే విధముగా నా యేసయ్య మూడు రాత్రులు ఈ సమాధిలో ఉండి, ఈ భూమిలో ఉండి నడిపించి పునరుద్ధానుడై నిలిచాడు. హల్లెలూయా. అది సూచక క్రియ. ఆ సూచక్రియ వారికి చెబుతూ ఉండే వారికి అర్థం కావడం లేదు. శారీరక సంబంధించి వెంబడించారు. ఈరోజు ఏ సూచక క్రియల కోసం నువ్వు వెంబడిస్తున్నావు? మొట్టమొదటి గుంపు సూచక క్రియలను చూసి వెంబడించే గుంపు. నువ్వు చూడవలసింది ఆత్మీయ సూచక క్రియలను చూడాలి. హల్లెలూయా. రెండవ గుంపు ఏమిటంటే ఆయనను ప్రవక్త అనుకుంటూ ఉన్నారు. ప్రవక్త అంటే ఏమిటో తెలుసా? నీకేదో సూచక క్రియలు నీకోసము ప్రవచించేవాడు మంచిదే, కానీ అది శారీరక సంబంధించిన అది ప్రవచనము కాదు. అది ఏ ప్రవచనం అంటే నేను ఆత్మీయంగా పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళే ప్రవచనం అది. హల్లెలూయా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, నేనే జీవము ఆహారమై ఉన్నాను, నేను మీకోసము మరణించాను, పైనున్న వాటి కోసం వెతకండి అని ప్రవచించే ప్రవక్తన యేసయ్య. హల్లెలూయా. మూడవ గుంపు రొట్టె కోసము వెంబడించే గుంపు. నువ్వు రక్షింపబడ్డావు, ఇదిగో కానాన్లోనికి నడిపించబడుతున్నావు అంటే నువ్వు దేనికోసము పరితపించాలి? నువ్వు దేనికోసము నువ్వు దేనికోసం ఆసక్తి కలిగి ఉండాలి అని అంటే ఆత్మీయ ఆహారమైన మన్నా కోసము కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈరోజు దేనికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నావు?
ఈ లోక సంబంధించిన శరీరానికి సంబంధించిన ఆహారానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నావా? అది మరణమునకు దారి తీస్తుందని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. నాలుగవదిగా అవిశ్వాసమైన గుంపు. ఈరోజు విశ్వాసము ద్వారా రక్షింపబడ్డావు. ఈరోజు విశ్వాసము ద్వారా ఆయన దగ్గరికి వచ్చావు. ఏ విశ్వాసము తెలుసా? వాక్యము వినడము ద్వారా నువ్వు విశ్వసించావు. హల్లెలూయా. ఆ విశ్వాసము నీకు ఎక్కడి వరకు ఉండాలి తెలుసా? అంతము వరకు విశ్వాసము ఉండాలి. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, అంతము వరకు ఎవరైతే రక్షణ వస్త్రమును కాపాడుకుంటారో, విశ్వాసాన్ని కాపాడుకుంటారో వారు మాత్రమే రక్షింపబడతారు. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు, నేను పరిగెడుతూ ఉన్నాను, గురి వద్దకు పరిగెడుతూ ఉన్నాను, పరలోక రాజ్యము వైపు పరిగెడుతూ ఉన్నాను. ఏ విధముగా పరిగెడుతూ ఉన్నానో తెలుసా? నా విశ్వాసమును పట్టుకొని నేను పరిగెడుతూ ఉన్నాను. హల్లెలూయా. విశ్వాసాన్ని వదులుతూ ఉన్నావేమో ఈరోజు, విశ్వాసాన్ని వదులుతూ ఉన్నావేమో. ఆయన ఎందుకు ఏడు గుంపులను అవాయిడ్ చేశాడనంటే, ఏ గుంపులో నువ్వు ఉన్నావు? ఇక్కడ కూర్చొని ఉన్నావు. ఆ గుంపులోంచి నువ్వు బయటికి రావాలని పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తూ ఉన్నాడు తల్లి. యోహాను సువార్తలో ఆరో అధ్యాయంలో డెబ్బై ఒక వచనంలో ఆరు గుంపులతో ఏడు గుంపులతో మాట్లాడింది ఎవరో తెలుసా? పరిశుద్ధ ఆత్మ దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు అవిశ్వాసము నీలో ఏలుబడి చేస్తూ ఉందా? దేవుణ్ణి విడిచి వెళ్ళిపోతున్నావు అవిశ్వాసము ద్వారా. ఆ ఐదవ గుంపు ఏమిటో తెలుసా? సనుగుకొనే గుంపు. ఈరోజు యాజకుల మీద, ఈరోజు వాక్యము మీద, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని మీద నువ్వు సనుగుతూ ఉన్నావేమో. నువ్వు దేని మీద సనగాలో తెలుసా? సనడం అనేది దేనితో సనుగుతామో తెలుసా? నోటితో సనుగుతాము. హల్లెలూయా. నువ్వు నోటితో ఏమి చేయాలో తెలుసా? నువ్వు సనగడం మానివేసి ఆయనను ఆరాధించాలి. హల్లెలూయా. ఆత్మతోను సత్యముతోను ఆరాధించాలి. వారు ఏ విధంగా సనుగుతున్నారు తెలుసా? హృదయములో సనుగుతున్నారు. హృదయంలో వాక్యం ఉండాలి, హృదయంలో ఆయన ఆత్మ ఉండాలి. అప్పుడు నీ నోటితో ఆయనను స్తుతించాలి. హల్లెలూయా. ఈరోజు స్తుతించకుండా సనుగుతూ ఉన్నావేమో. రోజు దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు సనగకూడదు, ఆయనను స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని మీద, యాజకుల మీద స్తుతి, యాజకుల మీద సనగకూడదు. కానీ నువ్వు ఎవరిని స్తుతించాలో తెలుసా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని స్తుతించాలి. హల్లెలూయా. నువ్వు స్తుతించడం లేదనంటే, నోరు తెరవడం లేదు అనంటే, ఆత్మను పొందుకోవడం లేదనంటే నువ్వు ఎవరి మీద సనుగుతున్నావో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుని మీద సనుగుతున్నావు. ఆరవ గుంపు ఏమిటయ్యానంటే వెనకకి వెళ్ళిపోయిన గుంపు. ఐగుప్తు నుంచి బయటికి వచ్చావనంటే దేవాంతి దేవుడు ఆ యొక్క మోషేతో మాట్లాడుతూ ఉన్నాడు, వెనకకి వెళ్ళడానికి వీలు లేదు, నిలబడి ఎదరికి వెళ్ళండి. హల్లెలూయా. నువ్వు రక్షింపబడ్డావంటే వెనకకి వెళ్ళడానికి వీలు లేదు. ఆ గుంపులో ఆ యొక్క దేవాతి దేవుని వెంబడించకుండా ఇదిగో ఎన్నడూ చూడలేని గుంపు వలె ఒక ఇస్కరియోతు యూదా వలె ఉండకూడదు. ఎవరు వాళ్ళే ఉండాలో తెలుసా? ఎంత శ్రమ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా ఆయన ఆత్మను పొందుకున్నావు కాబట్టి ఆయన ఆత్మ వెంబడి నువ్వు ఆయన కనాను వైపుకు నువ్వు వెడుతూ ఉండాలి. హల్లెలూయా. సర్వ సత్యములోనికి వెళ్తూ ఉండాలి, వెనకకి వెళ్ళడానికి నువ్వు వీలు లేదు.
ఆ ఏడవ గుంపు ఏమిటో తెలుసా? ఆయన రొట్టె విరిచి నీకు ఇస్తూ ఉన్నారు. నువ్వు రొట్టె విరిచి ఇచ్చే గుంపులో నువ్వు ఉండాలి. హల్లెలూయా. అప్పుడు దేవాది దేవుడు ఏమి చేస్తాడో తెలుసా? నా జీవం వారిలో ఉంటుంది, నా యొక్క ఆత్మ వారిలో ఉంటుంది, నేను వారిని బహుగా నేను ఫలింపచేస్తాను. వారు మొదటి మరణం శరీరంగా చనిపోయిన రెండవ మరణం నేను వారినే లేపుతానని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎందుకు తీసుకుంటూ ఉన్నావు? నువ్వు ఏ గుంపులో ఉన్నావో పరిశుద్ధాత్మ దేవుడు నీకు కొన్ని దినాలుగా ఆయన బోధించాడు తల్లి. ఈరోజు ఏ గుంపులో నువ్వు ఉంటూ ఉన్నావు? ఈరోజు ఏడు గుంపులో నువ్వే గుంపులో ఉంటూ ఉన్నావు? ఈరోజు పదకొండు మంది శిష్యుల్లో ఉన్నావా? లేదా ఇస్కరియోతు యూదా వలె ఒకే ఒక్కడు గుంపు అయిపోయాడు తల్లి, ఆ గుంపులో నువ్వు ఉంటూ ఉన్నావా? అందరూ ఎక్కడ వారక్కడ మోకరించి ప్రార్థన చేసుకుందాం. ఎక్కడ వారక్కడ మోకరించి ప్రార్థన చేసుకుందాము తల్లి.